చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన సత్యసాయి జిల్లాలో కూడా కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో ముఖ్యంగా కియా పరిశ్రమ, అలాగే గార్మెంట్స్, అట్లనే ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సుమారు 1,20,000 మంది వరకు అందులో పనిచేస్తున్నారు. వీళ్ళకి ఎవరికీ కూడా సరైనటువంటిది పిఎఫ్, ఈఎస్ఐ, కనీస వేతనము, అట్లనే బోనస్, సెలవులు ఇట్లాంటివి ఏవి కూడా లేకోకుండా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని వీళ్ళందరికీ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా అమలు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఆ పద్ధతుల్లో ఇక్కడ ఉన్నటువంటి 1,20,000 మంది ఉద్యోగులు, అలాగే ఒక 20,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళకి ఎవరికి కూడా ఈ వేతనాలు, భద్రత ఏమీ లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని వీళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో దాని ప్రకారంగా అమలు చేయడం కోసం ఈ దేశవ్యాప్తంగా మా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. ఆ రకంగా ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా వారందరికీ ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా, స్కీముల వర్కర్లని వాళ్ళందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా తొలగించడం జరుగుతుంది. ఇక్కడే ఇప్పుడు తొలగించినటువంటి వాళ్ళలో ఇక్కడ స్వచ్ఛ పంచాయతీలో 18 మంది వర్కర్లని 3 నెలల నుండి తీసేసి ఆ రకంగా తీసేయడం జరిగింది. ఎంత దౌర్జన్యం ఇది, ఎంత అన్యాయం ఇది. అధికారికంగా వీళ్ళు మా ప్రభుత్వం వచ్చింది కదా, మీరు 8,000 నుండి 15, 18,000 రూపాయలు బకాయిలు ఉన్నాయి, జీతాలు ఇవ్వాలనే వాళ్ళ బంధువుల్ని వాళ్ళ మిత్రులు తెచ్చి పనిలో పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం ఇది? రాష్ట్రమంతలాగా ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. దీన్ని అర్థం చేసుకొని తొలగింపు పోరాటం సవి చూడాల్సి ఉంటుంది ప్రభుత్వం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ పుట్టపర్తికి సంబంధించినటువంటి మున్సిపల్ కార్మికులు ఈ 6 మంది చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ కలెక్టర్ గారికి ఇప్పటికి 10 సార్లు ఇచ్చినాం, అనేక మంది అధికారులకి సమస్యలు పరిష్కారం చేయాలని ఇచ్చినాం, కానీ ఎవ్వరు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందుకని వాళ్ళది కూడా వినతిపత్రం ఇచ్చేప్పుడు జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడుతూ ఇప్పుడు అయిపోతుంది, ఇది నేను ఆల్రెడీగా సంతకం పెట్టిన జీవో ఉంది, దీన్ని ఇస్తామని చెప్పి చెప్తున్నాడు. ఇలాగే ఒక ఈ పుట్టపర్తిలోనే కాదు, మున్సిపల్ కార్మికులు హిందూపురంలో ఉన్నారు, ధర్మారంలో ఉన్నారు, కజర్లో ఉన్నారు, అనేక ప్రాంతాల్లో చనిపోయిన కుటుంబాలని వాళ్ళ బంధువుల్ని వాళ్ళ పిల్లల్ని పనిలో పెట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. కానీ అది జీవో ఉన్నప్పటికీ కూడా అధికారులు స్పందించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వీటన్నిటి మీద ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కారం చేయకపోతే సిఐటియుగా పెద్ద ఎత్తున మా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పేసి అధికారులకు, ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
మొత్తం కలెక్టర్ కార్యాలయాలకు, కలెక్టర్ దృష్టికి ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి ఈ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు చాలా దుర్మార్గంగా ఈరోజు యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. వాళ్ళకి కనీస అవసరాలు ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, అదేవిధంగా గ్రాడ్యుయేటీ ఇటువంటివి ఏవి ఇవ్వకుండా ఈరోజు వెట్టి చాకరీ చేయించుకునే పద్ధతిలో ఈరోజు యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. అదేవిధంగా నార్త్ ఇండియన్స్ని, మైగ్రేన్ కార్మికులను తీసుకొని వచ్చేసి ఈరోజు వాళ్ళు చనిపోతే కనీసము శవదహనానికి కూడా వాళ్ళకి అప్పచెప్పకుండా వాళ్ళు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు కనీస వేతనాలకు సంబంధించినటువంటి గత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా పక్కన పెట్టి ఈరోజు అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారు. దానిపైన వెంటనే స్పందించి ఈ కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలి. అదేవిధంగా రాజకీయ వేధింపులు కూడా వెంటనే తక్షణం ఆపాలా, లేదంటే మా కార్మికులందరినీ కలుపుకొని జిల్లా వ్యాప్తంగా పోరాటాలకి సన్నద్ధం చేస్తామని చెప్పి సిఐటియు జిల్లా కమిటీగా మేము తెలియజేస్తూ హెచ్చరిస్తాం.